ఎన్ని గేదెలు తీసుకున్నారండి?
మేము ఇక్కడ 5 గేదెలు తీసుకున్నామండి.
మీకు నచ్చగా తీసుకున్నారండి?
మంచిగా ఉన్నాయండి.
మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టామండి మిమ్మల్ని?
అలాంటి ఏం లేదండి. మళ్ళీ కూడా కావాలి, మళ్ళీ కూడా వస్తాం.
సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట అండి. నాని dairyfarm నుంచి మాట్లాడుతున్నామండి. నల్గొండ నుంచి వచ్చారండి ఈయన, నాగేంద్ర గారు అనే వ్యక్తి.
మీ పేరు ఏం పేరండి?
నా పేరు నాగేందర్ అండి.
ఏ ఊరండి మీది?
మాది నల్గొండ డిస్ట్రిక్ట్ తిప్పర్తి.
ఎన్ని గేదెలు తీసుకున్నారండి?
మేము ఇక్కడ 5 గేదెలు తీసుకున్నామండి.
మీకు నచ్చగా తీసుకున్నారండి?
మంచిగా ఉన్నాయండి.
మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టామండి మిమ్మల్ని?
అలాంటి ఏం లేదండి. గేదెలు కూడా బాగున్నాయి.
రేట్లు కూడా అనుకూలంగా ఉన్నాయి కదండి.
రేటు కూడా అనుకూలంగానే ఉన్నాయి.
మీరు సంతృప్తిగా ఉన్నారండి మీరు?
ఇంకా మళ్ళీ కూడా కావాలి, మళ్ళీ కూడా వస్తాం.
ఓకే అండి, అయితే thanks అండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి నాని dairyfarm వాళ్ళు పంపించారండి. రాజమండ్రి దగ్గర రాగంపేట నుంచి మనకి నాని dairyfarm వాళ్ళు పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే 365 డేస్ కూడా ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. పాల విషయానికి వస్తే 12 నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. రేటు విషయానికి వస్తే 90,000 నుంచి 1,30,000 వరకు ఉంటాయంటండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి చెప్పడం జరిగిందండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదని కూడా నాని dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరుగుతుందండి. అది haryana అయినా, గుజరాత్ అయినా, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా చెప్తున్నారండి. మీకు అవగాహన లేకపోతే అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి కొనుగోలు చేయండి. ఎందుకంటే ఆ రైతుకి, ఒక రైతుకి అవగాహన ఉన్న రైతుకి అయితే ఒక గేదెను చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, దానికి మనం ఎంత రేట్ అనేది పెట్టాలి, వాళ్ళు ఎంత చెప్తారు, మనం ఎంత మాట్లాడాలి, అట్లాగే అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాదా అనే విషయాలన్నీ కూడా అవగాహన వచ్చి ఉంటాయి. ఎందుకంటే ఆ రైతు dairyfarm రన్ చేస్తుంటాడు కాబట్టి ఒక గేదెను చూడగానే అయితే అన్ని విషయాలు కూడా తెలిసి ఉంటాయి. అందుకోసమే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని జాగ్రత్తగా వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చు. రెండో అయితే మూడో అయితే గేదెలు అయితే ఎక్కువగా ఉంటాయంట. ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పి వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. 365 డేస్ కూడా ఉంటాయంట. ఎనీ టైం కూడా ఒక 50 గేదెలు అయితే వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారండి. ముందైతే మాట్లాడిన చూసారు కదా, నల్గొండ జిల్లా తిప్పర్తి నుంచి అయితే వచ్చి రైతు అయితే ఒక 5 గేదెలు కొనుగోలు చేస్తారంట. ఐదిట్లో 2 అయితే పాలిచ్చే గేదెలు అంట, 3 అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్ అంట. ప్రెగ్నెంట్ బఫెలోస్ అంటే వారం 10 రోజులు టైం ఉంటాయండి. ఒక 5 గేదెలు అయితే రైతు అయితే కొనుగోలు చేశాడంటే మీరైతే డైరెక్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు 1,00,000 రూపాయలు అంటే 1,00,000 రూపాయలు కాదు, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని కూడా మనకి చెప్పడం జరిగిందండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే ట్రాన్స్పోర్టేషన్ చేస్తారంటే ఎంత దూరమైనా సరే ట్రాన్స్పోర్ట్ అనేది అయితే డీజిల్ పోయించుకుంటే సరిపోతుందని చెప్పారండి. వీళ్ళ ఓన్ వెహికల్స్ ఉన్నాయంట. వీళ్ళు ఎంత దూరమైనా కూడా ట్రాన్స్పోర్ట్ అయితే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వాళ్ళు ఎక్కడ ఏ స్టేట్ నుంచి వచ్చినా కూడా ఒక డీజిల్ పోయించుకుంటే సరిపోతుంది. ఎంత దూరమైన వెహికల్ అయితే వీళ్ళ వెహికల్ అయితే పంపిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆ వెహికల్తో పాటు ఒక వర్కర్ని కూడా పంపిస్తామని కూడా నాని dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగిందండి.
మీరు పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే అక్కడ ఉండి పాలు చెక్ చేసుకుంటారు కదా, ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకునేటప్పుడు అయితే అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి ఈ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరిగిందండి. ఇంకా వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి వీడియో కాల్ కూడా చేసి చూసుకున్నాకే వాళ్ళైతే రావచ్చని కూడా చెప్తున్నారు. రాజమండ్రి దాకా వచ్చి వాళ్ళకి కాల్ చేస్తే అయితే వాళ్ళు పికప్ చేసుకుంటామని కూడా చెప్పారండి. ఇక టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ పెడుతున్నాను. డైరెక్ట్ కాల్ చేసి మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.